అలాగే ఇంకొక గొప్ప క్షేత్రం యాదగిరిగుట్ట. యాదగిరిగుట్టలో ఆయన స్వయంభూగా తనంత తాను నరసింహస్వామి వెలిశారు. అక్కడ కూడా కొండ గుహలో ఉంటాడు మహానుభావుడు. అక్కడ కూడా ఒక మహర్షిని అనుగ్రహించడం కోసమని తనంత తానుగా వచ్చి వెలిసినటువంటి స్వరూపం. యాదగిరిగుట్టకు వెళ్ళి ఇప్పటికీ అర్ధరాత్రి వేళ ఆ వెనక ఉండేటటువంటి విష్ణుగుండము అనబడేటటువంటి సరోవరంలో స్నానం చేయడానికి ఋషులు వస్తారు అంటారు. గంధము, పుష్పాలు, అక్షతలు ఇవన్నీ కనపడతాయి. ఎవరైనా రాత్రిపూట స్నానానికి వెడితే వాళ్ళని అక్కడ పడుకోబెట్టి వాళ్ళ మీద కొండ పెడతారని ఎవ్వరూ రాత్రివేళ స్నానానికి వెళ్ళరు ఇప్పుడు ఇప్పటికీ యాదగిరిగుట్టలో. అంత గొప్ప క్షేత్రం యాదగిరిగుట్ట. అలాగే ఖమ్మం. మనం ఇవాళ ఖమ్మం ఖమ్మం అని పిలుస్తాం, దాని పేరు ఖమ్మం కాదు, దాని పేరు స్తంభాద్రి. అక్కడ నరసింహస్వామి వారు వెలిసినటువంటి కొండ ఒక స్తంభంలా ఉంటుంది కాబట్టి దానికి స్తంభాద్రి అని పేరు. స్తంభాద్రి అని పిలవలేక స్తంభకి వికృతి కంబ, కంబాద్రి కంబాద్రి అన్నారు. కంబాద్రి అని కూడా అనలేక కంబం బెట్టు కంబం మెట్టు అన్నారు. కంబం మెట్టు కూడా మానేసి ఖమ్మం మెట్టు అని మొదలెట్టారు. కాబట్టి దాని పేరు ఖమ్మం కాదు నిజానికి, నరసింహస్వామి వారు వెలిసినటువంటి కొండ. మీరు ఆశ్చర్యపోతారు వెడితే, అది ఒకటే కొండ. నరసింహస్వామి వారు అక్కడ స్వయంభూగా వెలిసే ముందు తన కాలుతో ఒక్క తన్ను తన్నారు. ఆ కొండ రెండు కింద విడిపోయింది. విడిపోయినప్పుడు మధ్యలో ఒక పెద్ద ప్రవాహం ఉంటుంది. ఆ ప్రవాహంలో ఉన్న నీళ్లు తీసుకొచ్చే నరసింహస్వామి వారికి ఇప్పటికీ పూజ చేస్తారు. ప్రతిరోజు ఖమ్మంలో ఉన్న నరసింహస్వామి వారికి పూజ రెండు కండల మధ్యలో ఉండేటటువంటి సరోవరంలో ఉన్న నీటితోనే పూజ చేస్తారు. అంత గొప్ప స్వామి. మీరు వెళ్ళినప్పుడు చూడండి, ఆ గుహలో మీరు ఇలా నిలబడలేరు, ఇలా ఒంగుని వెళ్ళాలి. మీరు ఎటు పక్కకి తిరిగి చూసినా నరసింహస్వామి మిమ్మల్ని చూస్తున్నట్లే ఉంటారు. చిత్రం ఏమిటంటే అక్కడ పొద్దున్న ఒక బిందె పానకంతో అభిషేకం చేస్తారు, ఒక బిందె పానకం నైవేద్యం పెట్టి అందరికీ ఇస్తారు. కష్టాల్లో ఉన్న వాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఆదివారం నాడు ఖమ్మంలో ఉన్న నరసింహస్వామి వారి దగ్గరికి వెడితే కొబ్బరి బొండాన్ని పచ్చగుడ్డలో కట్టి పుచ్చుకుంటారు ముడుపుగా. నలభై రెండు రోజులు మీ పేరు మీద పూజ చేస్తే నలభై రెండు రోజుల తర్వాత నరసింహస్వామి వారి అనుగ్రహంతో కష్టాల్లోంచి బయటికి వస్తారు. నలభై రెండు రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ పచ్చబట్టలోంచి కొబ్బరి బొండం విప్పి నరసింహస్వామి వారికి ఇచ్చేస్తుంటారు. చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆ ఖమ్మంలో ఒకానొకప్పుడు నరసింహస్వామి వారి ఎదురుగుండా దీపం పెడితే ఇంతలా నాగుపాము వచ్చి ఎప్పుడూ ఆయన ముందిలా ఆడుతూ ఉండేది. ఆ సుబ్రహ్మణ్య గుట్ట అని పక్కనే ఉంటుంది. ఇప్పటికీ ప్రతిరోజు అక్కడ పాములు తిరుగుతూనే ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు తిరుగుతారు. నేను చీకటి పడుతుండగా ఓ రోజు నా గుట్ట మీదకి ఎక్కి చూసొచ్చాను కూడా. ఎవరిని ఎప్పుడు ఏ పాము కరవదు.
అక్కడ రుణ విమోచన జరుగుతుందని, సంతానం వృద్ధిలోకి వస్తుందని, సంతానం అనారోగ్యంలోంచి బయటికి వస్తారని నమ్మకం. దక్షిణాభిముఖంగా చూస్తూ ఉంటారు. పైన శేషుడు పడగలు పట్టి ఉంటాడు. ఎదురుగుండా మౌద్గల్య మహర్షి యొక్క ఆశ్రమం అది. మౌద్గల్య మహర్షి కూర్చుని ఉంటారు. ఇటు గరుత్మంతుడు, ఇటు హనుమ సేవిస్తూ ఉంటారు. అసలు మీరు ఆ కొండని దూరం నుంచి చూస్తే అదొక స్తంభంలా కనపడుతుంది మీకు. అందుకే స్తంభాద్రి కంబా స్తంభాద్రి కంబాద్రి కంబాద్రి ఖమ్మం మెట్టు, అక్కడి నుంచి కంబం మెట్టు, ఖమ్మం మెట్టు అయి ఆఖరికి ఖమ్మం అయి కూర్చుంది అది. కాబట్టి అంత గొప్ప క్షేత్రం ఖమ్మం మెట్టు లేదా స్తంభాద్రి. అక్కడ నరసింహస్వామి వెలిసి ఉన్నారు. అలాగే తరిగొండ, తరిగొండలో వెంగమాంబ గారు నరసింహస్వామిని ఆరాధించారు. ఆరాధిస్తే ఆ నరసింహస్వామి వారి అనుగ్రహంతోనే ఆవిడ వెంకటాచలం చేరుకున్నారు. మంగళగిరిలో ఉన్నటువంటి బాలాంబ గారు నరసింహస్వామి వారి అనుగ్రహంతో ఎంత గొప్ప స్థితిని పొందారో అంత గొప్ప స్థితిని మహాతల్లి బాలాంబ గారు మంగళగిరిలో పొందారు. తరిగొండలో వెంగమాంబ గారు పొందారు. వెంకటాచలంలో ఇప్పటికీ narasimha గుహ అని కపిల తీర్థంలో మనం శివాలయానికి వెళ్ళి స్నానం చేస్తామే, పైనుంచి పడుతూ ఉంటుంది ధార, దాని ఎదురుగుండా ఒక గుహ ఉంటుంది. ఇప్పుడు ఇనప గేట్లతో తలుపేసేసి ఉంటుంది. దాని పేరు నరసింహస్వామి వారి యొక్క ఆ సొరంగము అంటారు. అక్కడ నరసింహస్వామి వారు తిరుగుతూ ఉండేవారు ఒకానొకప్పుడు. అక్కడ నుంచే వెంకటాచలంలో ఆనంద నిలయం నుంచి ఆ సొరంగ మార్గంలో కపిల తీర్థానికి వెళ్ళేవారట. వెంకటేశ్వర స్వామి వారు తన తల్లిగారైనటువంటి వకుళమాతని పిలిచి, అమ్మా నాకు పిల్లనివ్వమని అడగడానికి పద్మావతీదేవి తల్లిని కలవడానికి ధరణీదేవిని నువ్వు ఇదిగో ఈ సొరంగంలోంచే వెళ్ళమ్మా అని పంపిస్తే ఆవిడ ఆ సొరంగంలోంచి బయటికి వచ్చి కపిలతీర్థంలో పరమశివుడికి ఆవు పాలతో అభిషేకం చేయించి ధరణీదేవిని కలవడానికి వెళ్ళింది. కాబట్టి అక్కడ narasimha నరసింహస్వామి వారి యొక్క సొరంగం మీరు ఎక్కడ చూడండి, ఆంధ్రదేశంలో నరసింహస్వామి వారి యొక్క స్పర్శ లేకుండా ఉండదు. నరసింహస్వామి వారి పేరు ఎక్కడ చెప్తే అక్కడ పానకం ఇస్తారు. ఎందుకో తెలుసా అండి? పానకం ఎందుకు ఇస్తారు అంటే శాంతి, చల్లతనం, వేడి తగ్గిపోతుంది. వేడి తగ్గిపోయి చల్లబడిపోతుంది కాబట్టి పానకం ఇస్తారు. నరసింహస్వామి వారి పేరెత్తినా, నరసింహస్వామి వారికి పూజ చేసినా, నరసింహస్వామి వారి పానకం తాగినా వర్షం పడుతుంది, చల్లబడుతుంది. అసలు ఇవాళ సింహాచలం నరసింహస్వామి ఇంకా ఏదో చందనం ఒలుపు అక్షతడియా చెప్దాం అనుకునేటప్పటికే మీ అందరూ ఇప్పటిదాకా లేనిది ఇన్ని నెలల నుంచి పడని వర్షం ఇవాళ పడిపోయి ఇదిగో మీ అందరూ తడిశారు. అంటే నరసింహస్వామి అంటే నరసింహస్వామి మహానుభావుడైన ఆయన యొక్క స్పర్శ లేని ప్రాంతం లేదు. విచిత్రం ఏమిటో తెలుసా అండి? ఆసేతు హిమాచల పర్యంతంలో విష్ణువు ఆరాధింపబడుతున్నాడు, శివుడు శివుడుగా ఆరాధింపబడుతున్నాడు. కానీ నరసింహస్వామి వారిగా ఆరాధన మాత్రం మన ఆంధ్రదేశానికి మాత్రమే చెల్లినటువంటి ఐశ్వర్యం. మీకు నరసింహస్వామి వారి ఆధార ఆరాధన ఆంధ్రప్రదేశ్లో లభించినట్లుగా మిగిలిన చోట్ల ఏ రాష్ట్రంలోనూ కనపడదు. ఇక్కడే ఎంత మందిని అనుగ్రహించాడో వేదాంత దేశికులకు దర్శనమిచ్చాడు. వేదాంత దేశికులకి దర్శనమిచ్చేటప్పుడు ఏమీ చదువుకోనటువంటి ఒక వ్యక్తికి నరసింహస్వామి వారు కనపడ్డారు. ఎవరి కోసం తపస్సు చేస్తున్నావా అంటే నరసింహం కోసం అన్నారు. ఎందుకయ్యా దానికి అంత పెద్ద తపస్సు ఎందుకు, ఈ అడవిలో ఉంటాడా అని అడిగాడు ఆయన. పాపం గిరిజనుడు, ఆయనకేం తెలియదు. అవునయ్యా, ఈ అడి అడవిలోనే ఉంటాడేమిటి, అంతటా ఉంటాడు, ఆయన దర్శనం కోసమే తపస్సు చేస్తున్నాను అన్నాడు. ఓరి పిచ్చి బ్రాహ్మడా, ఆయన కోసం తపస్సు ఎందుకయ్యా, ఈ అడవిలో నాకు తెలియని అంగుళం లేదు, ఎలా ఉంటాడు చెప్పి పట్టుకొస్తానన్నాడు ఆయన. ఆయన అన్నాడు, పైన సింహం ఉంటుంది, కింద నరుడు ఉంటాడు, అలా ఉంటాడు, తీసుకురా నీకు కనబడితే అన్నారు. నీకెందుకు రేపు తెల్లవారే లోపల తీసుకొస్తానని బయలుదేరాడు ఈ గిరిజనుడు. అరణ్యం అంతా వెతికాడు, ఎక్కడా కనపడలేదు నరసింహం. ఆయన ఈశ్వరుడు కనపడతాడా? ఇంత వెతికినా కనపడలేదు. బ్రాహ్మడి దగ్గర నా పరువు పోయింది, నేను చచ్చిపోతానని చెప్పి చెట్టెక్కి దూకైపోయాడు. నరసింహస్వామి వారు పట్టుకున్నారు. పట్టుకుని, ఒరే నీ భక్తికి మెచ్చుకున్నాను రా, నీకు కనపడ్డానన్నారు. ఎక్కడికి పోతావు, ఆ బ్రాహ్మడికి చూపిస్తానన్నాను రాని మెళ్ళలో తాడేసి తీసుకొచ్చారు, ఏదో కుక్క పిల్లని తీసుకొచ్చినట్టు. తీసుకొచ్చి ఆయన ఎదురుగుండా నించోపెట్టి వేదాంత దేశికుల ముందు ఇదిగో నరసింహస్వామిని తీసుకొచ్చాను మాట్లాడన్నారు. అంటే ఏది నాకు కనపట్టలేదంటారు ఈయన. కనపడకపోవడం ఏటయ్యా, ఇదిగో తాడు కట్టి తీసుకొచ్చానంటాడు ఆ గిరిజనుడు. ఆఖరికి నరసింహస్వామి వారి మాట వినపడింది, నువ్వు ఇంకా బాగా అనుష్ఠానం చేయి, తర్వాత నీకు దర్శనమిస్తాను. ఇతని భక్తికి లొంగిపోయి ఇతనికి దర్శనమిచ్చానన్నారు. మహానుభావుడు, పిలిస్తే పలికేటటువంటి దైవం నరసింహస్వామి వారిని స్మరించినా పూజించినా చచ్చిపోయేవాడు కూడా బతుకుతాడు. అంత గొప్ప శక్తి స్వరూపం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎంతమందిని కాపాడారో. శంకర భగవత్పాదాచార్య స్వామి వారికి ఒక ప్రత్యేకమైన సందర్భంలో పరకాయ ప్రవేశం చేసినప్పుడు ఆ రాజుగారు ఆ శరీరాన్ని కాల్చేయమంటే శంకరాచార్యులు వారి శరీరాన్ని తీసుకెళ్లి కట్టెల మీద పెట్టి కాల్చేస్తుంటే చేతులు రెండు కాలిపోయాయి. అప్పుడు ఆయన నరసింహస్వామి వారిని లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని ప్రార్థన చేస్తే మళ్ళీ శంకరాచార్యులు వారికి రెండు చేతులు వచ్చాయి. శంకరాచార్యులు వారు శ్రీశైల పర్వతం మీద కూర్చునుండగా కాపాలికుడు వచ్చి నీ తలకాయ నాకు ఇమ్మంటే నేను ధ్యానంలో ఉన్నప్పుడు నా తలకాయ నరికేసి తీసుకెళ్ళిపోమన్నారు. నా శిష్యులు దూరంగా ఉన్నప్పుడు తీసుకో, లేకపోతే వాళ్ళు ఒప్పుకోరన్నారు. వాళ్ళందరూ పాతాళగంగకెళ్ళి స్నానం చేస్తుంటే శిష్యులు కాపాలికుడు వచ్చి శంకరాచార్యులు వారి తల తరిగేయడం కోసమని కత్తి పైకెత్తాడు.
శంకరాచార్యులు వారి శిష్యులు పద్మపాదాచార్యుల వారు నరసింహోపాసన ఉంది ఆయనకి. ఆయన స్నానం చేస్తూ గురువు గారికి ఏదో ఆపద వచ్చింది అని గమనించారు. ఆయనకు అనిపించి వెంటనే narasimha మంత్రాన్ని ఉపాసన చేశారు. అంతే, ఆయనకి నరసింహస్వామి ఆవిర్భవించి ఒక్క దూకులో వెళ్ళిపోయి కత్తి ఎత్తి శంకరాచార్య స్వామి వారి యొక్క కంఠాన్ని నరకబోతున్న కాపాలికుణ్ణి పట్టి చీల్చి చెండాడి ముక్కల కింద చీల్చేశారు. అప్పుడు శంకరాచార్యుల వారు మళ్ళీ ఆ నరసింహస్వామిని స్తోత్రం చేశారు. శంకర భగవత్పాదుల జీవితంలో రెండు మాటలు శంకరాచార్యుల వారిని కాపాడాడు నరసింహస్వామి. అంత గొప్ప స్వరూపం మన పక్కనే ఉన్నటువంటి సింహాచలంలో వెలిసి రాబోయే నిజ వైశాఖ మాసంలో అక్షత దీనాడు చందనం ఒలుపు జరిగి మనకందరికీ నిజరూప దర్శనమిచ్చేటటువంటి మహానుభావుడు. ఆంధ్రదేశంలోని కొన్ని పుణ్యక్షేత్రాల గురించి మీతో ప్రస్తావన చేద్దామనుకుని మొదట ఇటువైపు సింహాచలంతో మొదలు పెడదామని సింహాచలంతో మొదలుపెట్టాను. కాబట్టి ఇవాళ మీకు narasimha వైభవాన్ని, ఆ నారసింహ వైభవాన్ని మీకు ఆవిష్కరించాను. ఆ తర్వాత అలా దాటి వచ్చేస్తుంటే వచ్చేటటువంటి క్షేత్రం అన్నవర క్షేత్రం. రేపటి రోజున మీకు అన్నవర క్షేత్రం ఏమిటో, ఆయన అసలు ఎలా వచ్చారో, ఆ సత్యనారాయణ స్వామి ఏమిటో, ఎందుకు సత్యనారాయణ వ్రతం చేస్తారో.